తెలుగు అందాలను ఇతర ప్రాంతాల వారికి, ఇతర దేశాల వారికి అందించాలని మనసులో తలుక్కుమనటంతో తెలుగు సాహిత్యాన్ని ఆంగ్లంలోకి అనువదించటంతో ఆయన పేరు నలుగురి నోటా నానింది. తెలుగు భాషా సాహిత్యానికి విస్తృత స్థాయిలో ప్రచారం కల్పించిన ఆయన ప్రముఖ ఆంగ్ల పత్రిక రచయితగా, సంపాదకుడిగా పేరు ప్రఖ్యాతులు గడించారనటం అతిశయోక్తి కాదు. ఆయన కోవెలవెన్ను రామకోటేశ్వరరావు. పద్దెనిమిది వందల తొంభై నాలుగు అక్టోబర్ ఇరవై రెండవ తేదీన జన్మించిన ఆయన స్వస్థలం గుంటూరు జిల్లా నరసారావుపేట. నరసారావుపేటలో హైస్కూల్ వరకు చదివిన ఆయన ఆ తర్వాత బందూరులోని నోబెల్ కళాశాలలో డిగ్రీ చేశారు. అనంతరం మద్రాసు వెళ్లి అక్కడ ప్రెసిడెన్సీ కళాశాలలో న్యాయశాస్త్రంలో పట్టా పొందారు. కొంతకాలం పాటు బోధనా వృత్తిలో ఉన్నప్పటికీ బాలగంగాధరం తిలక్, మహాత్మా గాంధీ ఉపన్యాసాలకు ఆకర్షితులైన రామకోటేశ్వరరావు జాతీయ ఉద్యమ సత్యాగ్రహాలలో పాల్గొన్నారు. ఉప్పు సత్యాగ్రహం, క్విట్ ఇండియా ఉద్యమాల్లో పాలు పంచుకొని జైలు జీవితం గడిపారు. స్వరాజ్య పత్రిక నుంచి బయటకొచ్చి అప్పటి మద్రాసు నుంచి త్రివేణి అనే ఆంగ్ల సాహిత్య పత్రికను వెలువరించటానికి పూనుకున్నారు. అనుకున్నట్టే పంతొమ్మిది వందల ఇరవై ఏడులో త్రివేణి అనే పత్రికకు సంపాదకత్వ బాధ్యతలు చేపట్టారు. ఆంగ్ల సాహిత్యం వల్ల తెలుగు సాహిత్యానికి ప్రమాదం అంటూ వచ్చిన వ్యాఖ్యలను ఆయన ఆశ్చర్యపోయేవారు. ఏ భాష మరో భాషకు ప్రమాదం కాదని, ఏ భాష గొప్పతనం ఆ భాషదే అని నమ్మే ఆయన ఆంధ్రులకు ఇంగ్లీష్, హిందీ కూడా అవసరమే అని చెప్పేవారు. తన సంపాదకత్వంతో త్రివేణి పత్రికను ఆహా ఓహో అని కాకపోయినా ఉన్నత ప్రమాణాలతో ఉత్తమ స్థాయిలోనే నడిపిన తృప్తి తనకుందని చెప్పిన రామకోటేశ్వరరావు పంతొమ్మిది వందల డెబ్బై మే పంతొమ్మిదవ తేదీన తుది శ్వాస విడిచారు.